Hi friends, welcome to our channel. అందరు బాగున్నారండి? మేము బాగున్నాము. మీరు బాగుండాలని దేవుని మనస్ఫూర్తి కోరుకుంటున్నా. ఈరోజు వచ్చేసి వీడియో ఏమంటే బుట్ట హ్యాండ్స్ బ్లౌజ్ అండి. అయితే ఈ బ్లౌజ్ హ్యాండ్స్కి ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి, ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి, అలాగే మనకి బ్లౌజ్కి హ్యాండ్స్ని ఏ విధంగా అటాచ్ చేసుకోవాలి, సైడ్లు ఎలా కలపాలి అనేది మొత్తం పూర్తిగా ఈ వీడియోలో అయితే ఉందండి. వీడియో ఫస్ట్ టైం కానీ చూసినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే సబ్స్క్రైబర్ చేసుకుని మన ఛానల్ని చూడమని మిమ్మల్ని అయితే చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే కనుక కామెంట్ చేయండి, మీకు కామెంట్లో రిప్లై అనేది ఇస్తానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నాకు వైట్ శారీ మీద అండి. నేను చెప్పాను కదా మీకు ఒక వీడియోలో షార్ట్లో కూడా పెట్టానండి. శారీ అయితే చూపించాను కదా, శారీ మీద బ్లౌజ్ అండి ఇది. మొత్తం బ్లౌజ్ అంతా కూడాను ఫుల్ పైపింగ్ అయితే థ్రెడ్ పైపింగ్ చేశానండి. ఆ పైపింగ్ వీడియో అయితే స్కిప్ చేసేసాను. వీడియోని ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడమని అయితే మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, పూర్తిగా చూడండి, నచ్చితే కామెంట్ పెట్టండి. అలాగే మీరు ఇచ్చే చిన్న లైక్ వల్ల ఒక 10 మందికైనా యూజ్ అవుద్ది అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే హ్యాండ్స్కి కటింగ్ చేద్దాం అనుకుంటున్నాను. బుట్ట హ్యాండ్స్కి ఏ విధంగా కటింగ్ చేయాలో రాసి బుట్ట హ్యాండ్స్ కాదండి, ఇది కుచ్చులు బ్లౌజ్ అనమాట. అంటే బుట్ట హ్యాండ్స్ని మనకు చుట్టూ తిరగా కుచ్చులు వస్తాయి కాబట్టి ఇక్కడ నుంచి మనకి చేయి చుట్టూరు రావండి. కొంచెం ఇక్కడ మనకి బ్లౌజ్ అయితే చూపిస్తాను చూడండి. ఇక్కడ స్టార్ట్ అయ్యి మనకి ఇక్కడ వచ్చే వరకు అంటే
4 అంగుళాల వరకు ఇలా వస్తుంది అనమాట. ఈ బుట్ట హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేసుకోవాలో నేనైతే చూపిస్తానండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్లో మాత్రానికి తప్పనిసరిగా మీకైతే నేను రిప్లై ఇస్తానండి. నచ్చితే మాత్రానికి ప్లీజ్ అండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మనకైతే ఫస్ట్ ఇలాగ ఒక లైన్ అనేది గీత ఇచ్చేసుకుని డ్రా చేసుకుని కట్ చేసేసండి. ఈ దారాలు కానీ పోగులు కానీ ఏమి ఉండకూడదు అనమాట, నీట్గా ఉండాలి. మనకి కొలతలు కరెక్ట్గా రావాలంటే ఈ చివర్లు మాత్రం నీట్గా పెట్టుకోండి. చూడండి, మనకి ఆది బ్లౌజ్ తోటే చూపిస్తున్నానండి. ఇది కూడా నేను హ్యాండ్ వచ్చేసేసి మనకి ఇదిగోండి ఈ చివర బ్లౌజ్కి ఈ చివరిని ఇలా పట్టుకుని ఇక్కడ షోలర్ మెయిన్ పాయింట్ ఉంది కదా, ఈ మెయిన్ పాయింట్ దగ్గరికి ఫస్ట్ అయితే ఒక గీత ఇలా ఒక లైన్ ఇచ్చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఒక లైన్ అయితే ఇలా గీత గీసుకున్నాను. ఇక్కడ నుంచి ఇలాగ మనకి నా బ్లౌజ్ అయితే ఇక్కడికి వచ్చిందండి. పొడవు హ్యాండ్ పొడవు అయితే నేను ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం కావాలి కాబట్టి పెట్టుకున్నాను. అలాగే మనకి చంక రౌండ్ ఎంత వచ్చిందో చూసుకోండి. ఇక్కడ నుంచి బ్లౌజు మనకి ఎంత పొడుగు కావాలనేది చూసుకున్న తర్వాత ఫ్రిల్స్ కోసం ఎక్స్ట్రా పెట్టుకోవాలి కాబట్టి మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఎన్ని వస్తుంది, 3 అంగుళాలు వస్తుందండి. క్లాత్ని ఇంకా కొంచెం నేను జరుపుతున్నాను అనమాట.
కొంచెం ఇక్కడ నుంచి నేను అతికేసుకుంటాను, ఎందుకంటే బ్లౌజ్ పీసు సరిపోదు. ఈ మిగతా క్లాత్ని ఇక్కడికి నేను అతికేసుకుంటాను అనమాట. ఇది ఎన్ని అంగుళాలు ఉన్నది నేను చెప్తానండి ఇప్పుడు. 4.5 వరకు ఉంది, అంటే మనకి ఫ్రిల్స్ కోసం సరిపోద్ది అనమాట. ఇలా ఇదిగోండి ఫ్రెండ్స్, నాకైతే బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇక్కడికి వచ్చింది అనమాట. దీంట్లో ఇప్పుడు నేను లైన్ కలుపుతున్నాను. నాకు వచ్చేసి హ్యాండ్ లోతు నేనైతే 3.5 వరకు తీసుకుంటున్నానండి. ఇది నాది చిన్న బ్లౌజ్ అయినా సరే నాకు చంక దగ్గర పట్టేసినట్టుండి నాకు కొంచెం టైట్గా ఉంటే కనుక నేను అలాగా అడ్జస్ట్ అయ్యి వేసుకునేదాన్ని అయితే కాదండి బ్లౌజు, ఏమనుకోకండి. ఇక్కడ నుంచి ఇలా వచ్చింది. అయితే నేను టేప్ తోటి కూడా చూపిస్తున్నాను చూడండి. మనం ఎప్పుడు కూడాను చంక దగ్గర కొలుచుకునేటప్పుడు చంక రౌండ్ టేప్ తోటి కొలిచేటప్పుడు బ్యాక్ సైడ్ నుంచే బ్లౌజ్ని వేసుకుని కొలుచుకోవాలండి. ఇలాగా ఇలా వేసుకుని ఇక్కడ షోలర్ దగ్గర నుంచి ఇలాగ టైట్గా పట్టుకోండి, ఎందుకంటే క్లాత్ లోపలికే ఇలా లోపలికి ఉండిపోద్దండి. మనం చూసుకోకండి ఇది ఎలా ఉంది అలాగా ఇలా పెట్టి కొలిచేసామంటే కనుక దెబ్బ అయిపోతాము. అలా కాకుండా హ్యాండ్ని ఇక్కడ షోలర్లు కింద వైపు పైన వైపు కూడా కలిపి పట్టుకోండి. ఇలా కలిపి పట్టుకున్నప్పుడు మీకు అర్థమైపోద్ది. అలాగా చూడండి ఇప్పుడు ఎంత వచ్చిందో నేను చూపిస్తాను. చంక రౌండ్ ఖర్చుతోటి చూపిస్తున్నానండి. 8.5 వచ్చింది మనకి. ఇదే 8.5 ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు పెట్టుకుని ఫ్రిల్స్ అక్కడి నుంచి పెట్టుకుందామండి. చూడండి ఇక్కడికి వచ్చింది 8.5 ఇక్కడికి వచ్చిందండి నాకు. అంటే ఫ్రిల్స్కి ఎంత పెట్టాను నేను, పావు తక్కువ 3 పెట్టాను, 3.25 అండి, 3.25 వరకు వచ్చింది. అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి మనకి ఇది ఫ్రిల్స్ కోసం. ఇక్కడి నుంచి బ్లౌజ్కి మనము చంక డౌన్ ఇక్కడ కలుపుకున్నాం కాబట్టి ఇక్కడ 2 అంగుళాలకి ఒక మార్క్ పెట్టేసుకుని ఇక్కడ నుంచి 1 ఇంచు వరకు కొద్ది కొద్దిగా ఇలాగ కొంచెం కొంచెం ఇలా కరువు కలిపేసుకుంటే మనకి బ్లౌజ్ నీట్గా వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి ఇలా కలిపిన తర్వాత బ్లౌజు హ్యాండ్ లూజ్ ఉంటుంది కదండి, ఆ లూజ్ ఎక్కడి వరకు ఉందో చూసుకోండి. ఇక్కడ ఖర్చులు కాడ నుంచి మనం 2 అంగుళాలు ఖర్చుల కోసం పెడుతున్నాం కదా, ఇక్కడ 2 అంగుళాలు ఖర్చు కోసం కానీ చూసుకుంటే మన హ్యాండ్ పొడవైతే లూజు ఇక్కడ నుంచి వచ్చిందనమాట. చూడండి ఇలా ఇక్కడ నుంచి నేనైతే కరువు కలిపేసాను కాబట్టి ఇక్కడ నుంచి మనకి బ్లౌజు ఎంత పొడుగుందో ఇక్కడ ఖర్చు కోసం నేను 2 అంగుళాల దగ్గర మార్క్ చేశాను కదండి. అక్కడి నుంచి చూడండి ఇక్కడ 7.5 వరకు వచ్చింది. 7.5లో సగము వచ్చేసి చూడండి, 7.5లో సగం 3.25, పాదక్కు 3, పాదక్కు 4 వచ్చిందండి, 3.75 వచ్చింది. ఇక్కడ నుంచి కొంచెం కొంచెం ఇలా కరువు అనేది ఇలా కలుపుకుంటూ ఇచ్చేయాలి. అంటే నేను ఇప్పుడైతే ఈ కరువు కట్ చేయనండి, చంకలోతు అనేది ఇప్పుడు కట్ చేయను. నేను హ్యాండ్కి అతుకు పడుతుంది ఇక్కడ, ఈ చంక పీస్ అతుకు పడిన తర్వాత అది వేసేసుకున్న తర్వాత అక్కడి నుంచి నేను అప్పుడు చంకలోతు హ్యాండ్స్ కుట్టేటప్పుడు లోతు తెస్తానండి. ఇప్పుడు మనకి బుట్ట హ్యాండ్స్కి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి వచ్చింది. మనకి ఇక్కడ 2 అంగుళాలు ఖర్చు కోసం పెట్టాను కదండి, ఇక్కడ 2 అంగుళాలు ఖర్చు కోసం పెట్టాను కాబట్టి మనకి హ్యాండ్ లూజ్ వచ్చింది, అలాగే పొడవు వచ్చింది, మనకి ఫ్రిల్స్ వచ్చింది. ఈ ఫ్రిల్స్ కొంచెం మనకి అనిసిపెట్టినట్టు ఉంటాయండి. సేమ్ ఎలా ఉందో అలా కానీ పెట్టుకుంటేసి అంటే ఫ్రిల్స్ అనేది పైకి లేవనమాట. ఇది కొంచెం చిన్న వయసు వాళ్ళకైతే ఇక్కడ నుంచి బుట్ట పైకి లేవడానికి 2 అంగుళాలు పెట్టుకోవచ్చు, 2.5 పెట్టుకోవచ్చు, 3 పెట్టుకోవచ్చు అనమాట. కానీ నాకు చిన్నగా కొంచెం లైట్గా బుట్ట అనేది వస్తే సరిపోద్దండి. నేనైతే 1.5 వరకు పెట్టుకుంటున్నాను. అదే 1.5 ఇక్కడి నుంచి ఇలా చూసారు కదా, ఇలా బాక్స్ లాగా ఇచ్చేసి ఇక్కడి నుంచి ఇందులోకి ఇలా కలిపేసుకుంటే కొంచెం ఒక హాఫ్ ఇంచ్ కూడా వద్దు, పావు ఇంచు కాడి నుంచి కొంచెం కొంచెం ఇలా కలిపేసుకుంటే నీట్గా ఉంటుంది అనమాట. ఫ్రిల్స్ కూడా మనకి అంత హెవీగా అనిపించవు అనమాట, నార్మల్గా ఉంటుంది. ఫ్రిల్స్ వస్తాయి, పుట్ట హ్యాండ్స్ చూడడానికి అందంగా లుక్గా కూడా ఉంటుందండి. నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమన్నా ఈ కటింగ్లో డౌట్లు ఏమైనా ఉంటే కనుక నాకు కామెంట్లో పెట్టండి. మీకు కామెంట్లో పెట్టిన డౌట్లకి నేను రిప్లై అయితే ఇస్తానండి. కొంచెం కొంచెం ఇలాగ ఇక్కడ నాట్ పెట్టుకోండి చిన్నగా ఇలాగా. అలాగే మనకి ఫ్రిల్స్ ఎక్కడి నుంచి పెట్టుకోవాలో మీకు చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ నుంచి నేను 1.5 వరకు ఇచ్చాను కాబట్టి ఇక్కడ నుంచి పెట్టుకుంటే సరిపోద్ది. లేదు మీకు కొంచెం ఇంకా కిందకి కావాలంటే కనుక స్టిచ్ చేసేటప్పుడు కూడాను కొంచెం జరుపుకోవచ్చు అనమాట. ఇలా ఇప్పుడు హ్యాండ్ అతుకుబడింది కాబట్టి మనకి ఎంత అతుకుబడిందో చూసుకోండి. ఇక్కడ నుంచి ఇలాగా అతుకు చూసుకుని కటింగ్ చేసుకుంటే కనుక నాకు ఇక్కడికి వచ్చిందండి. కొంచెం ఈ క్లాత్ సమానంగా ఉండటానికి ఇలా కట్ చేసుకోండి. ఇలా ఇక్కడి నుంచి మనకి ఇలా చూస్తారు కదా, మనకి ఇక్కడికి వచ్చింది అతుకు. ఇక్కడికి చూడండి, ఇక్కడికి ఈ మార్క్కి ఈ మార్క్కి ఒక గీత అనేది ఇచ్చేసుకుంటే ఇలా చూడండి. కొంచెం మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటే ఇది ఖర్చు లోపలికి వెళ్ళాలి కాబట్టి సరిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా సరిపోద్ది అన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇది లోపలికి వెళ్ళిపోద్ది. ఇక్కడికి అతుకు సరిపోయింది. చూసారు కదా, కరెక్ట్గా కట్ చేశాను నేను. ఇలా హ్యాండ్ అయితే కటింగ్ అయిపోయిందండి. నచ్చితే చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే నేను ఈ లైనింగ్ క్లాత్ మీద, మెయిన్ క్లాత్ మీద కూడా ఎలా పెట్టి కటింగ్ చేసుకోవాలో చూపిస్తానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేనైతే క్లాత్ మొత్తం ఇలా పొడుగ్గా ఉన్న క్లాత్ని ఇలా మధ్యలోకి అయితే ఫోల్డ్ చేసుకుని ఇది సమానంగా ఎలా వచ్చింది అన్నది చూసుకోండి. అంటే మనకి మెయిన్ క్లాత్ ఇది లైనింగ్ క్లాత్, ఇది మెయిన్ క్లాత్ కాబట్టి మనకి ఉన్న క్లాత్లోనే ఎలాగ అడ్జస్ట్ చేసుకుని ఫ్యాబ్రిక్లో ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకుని మనం ఎలాగ కటింగ్ చేసుకుంటే సరిపోద్దో అలా చూసుకోండి. చూసుకుని మీరు ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే బ్యాక్ పార్ట్ తీయాలి, ఫ్రంట్ పార్ట్ తీయాలి. అలా తీయాలంటే మనకి క్లాత్ కరెక్టే సరిపోవాలి. ఒకవేళ మనం హ్యాండ్ కోసమే ఫస్టే మనం ఎక్కువ కనుక కట్ చేసేసామంటే కనుక మళ్ళీ ఇటు సైడ్ వచ్చేసేసి ఇలాగా బ్యాక్ సరిపోదండి. బ్యాక్ ఫ్రంట్ అలాగే షేప్ బెల్ట్ కూడా తీసుకోవాలి కాబట్టి సరిపోదు. చూసుకుని మీరే మళ్ళీ ఒకసారి చెప్తున్నానండి, నేను కటింగ్ చేసుకున్నప్పుడు ఒకటికి రెండు సార్లు చూసుకోండి. ఇదిగోండి, ఇప్పుడు నేను వేసాను, నాకైతే కొంచెం తగ్గింది, కొంచెం జరుపుకుంటూ వచ్చాను. ఒకటికి రెండు సార్లు మీరు పదే పదే చెప్తున్నానని అనుకోకండి, ఒకటికి రెండు సార్లు మీరు చూసుకోండి. క్లాత్ సరిపడా ఉందో లేదో చూసుకున్న తర్వాతనే మీరు కటింగ్ చేసుకోవాలన్నమాట. చూడండి, నాకైతే ఇక్కడికి వచ్చింది.
ఇప్పుడు ఈ ఉన్న క్లాత్లోనే నేను బ్యాక్ పార్ట్ తీసుకోవాలి, అలాగే ఫ్రంట్ పార్ట్ తీసుకోవాలి, షేప్ బెల్ట్కి కటింగ్ చేసుకోవాలి. దీన్ని తీసిందే ఇందాక కటింగ్ నేను వేరే వీడియోలోను పెడతానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి చూడండి, ఇది క్లాత్ డబల్ ఫోల్డ్ మీద ఉంది కాబట్టి చూసుకుని కట్ చేసుకున్న తర్వాత మనకి ఏమైనా అతుకులు గట్టా ఉంటే కనుక చూడండి ఫ్రెండ్స్, బయట అయితే ఐస్ క్రీమ్ అమ్ముకున్న అబ్బాయి అయితే తిరుగుతున్నాడండి. తను తీసుకొచ్చి అసలు వాయించేస్తున్నాడు. వాళ్ళ దగ్గర ఇలా నొక్కేది ఉంటుంది కదా హార్ను, అది నొక్కితేనే కదా ఐస్ క్రీమ్ అమ్ముతున్నాం అని చెప్పి తెలిసేది. చూడండి ఇలాగ కరెక్ట్గా ఇలా వేసేసుకుని ఈ ఫ్యాబ్రిక్ని అయితే మనము చూడండి ఇది ఓపెన్ చేసేసుకుందాము. కటింగ్ చేసేస్తున్నానండి నేనైతే. ఇలా చూసారండి, మీకు వినపడిందా ఆయన ఎలా అరుస్తున్నాడో అదే దాంతో చూడండి ఇలాగ. అంటే మనకి లోపల క్లాతే చంక పీస్ దగ్గర ఫ్రిల్స్ పెట్టుకోవడానికి అతుకులు పడింది. మెయిన్ క్లాత్ వచ్చేసి మనకి మెయిన్ చూడండి కటింగ్ చేసుకునే విధానంలోనే ఉంటుంది. ఈ క్లాత్కి అయితే మాత్రానికి అతుకులు పడలేదు. ఇలా చూసి వేసుకోవాలన్నమాట మనం ఎప్పుడైనా సరే. చూడండి ఇదైనా అంతే, మెయిన్ క్లాత్కి అతుకులు లేకుండా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా సుఖం అండి. మనకి లైనింగ్ క్లాత్కి అతుకులు పడతాం కామనే, అది అతుకులు చంక దగ్గర చంక పీసులు అతుకులు పడకుండా బ్లౌజ్ అనేది ఉండదండి. ఎలాంటి వారికైనా సరే 30 సైజ్ బ్లౌజ్ దాటిన వారు ఎవరైనా సరే చంక పీస్ దగ్గర అతుకులు పడతాయి. ఎందుకంటే 30 సైజ్ దాటితే పెద్ద సైజ్ బ్లౌజులు. మనకి ఈ బ్లౌజ్ నాది 29 అండి, అంటే 30 సైజే వచ్చేది. కానీ నేను అతుకులు లేకుండా కటింగ్ చేసుకున్నాను. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ అండి లైక్ చేయండి, అలాగే కామెంట్ కూడా పెట్టండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ని చూడమని మిమ్మల్ని అందరూ రిక్వెస్ట్ చేస్తాను. Thanks for watching. Bye bye.
ఇదిగోండి, నేనైతే ఈ వీడియోలోను మొత్తం పూర్తిగా ఒకే వీడియో అయితే చేయలేదండి, స్టెప్పులు స్టెప్పులుగా తీసి మొత్తం వీడియో అంతా కలుపుకున్నాను అనమాట. అయితే నేను ఇప్పటి వరకు కటింగ్ చేసి చూపించాను కదా మీకు, లైనింగ్ మీద అలాగే మెయిన్ క్లాత్ పెట్టి బుట్ట హ్యాండ్స్ని ఏ విధంగా కటింగ్ చేయాలో చూపించాను కదా ఫ్రెండ్స్. ఇదిగోండి నా మిషన్ అయితే కొంచెం నేను 2 రోజులకు ఒకసారి స్టిచ్చింగ్ చేస్తున్నాను కనుక కొంచెం దీని నిండా దుమ్ము పడినట్టు అనిపించిందండి. ఆయిలింగ్ చేసి మొత్తం మిషన్ అంతా కూడా క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడే నేనైతే కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి స్నానం చేసి వచ్చాను. ఇంకా తల ఏం దువ్వుకోలేదండి. ప్లీజ్ ఎవరు కూడా ఏమనుకోవద్దు, ముడేసుకుని తల దువ్వుకోకుండా ముడితోటే వీడియో చేస్తున్నానని. లేదండి, పనులు అయితే అవ్వలేదు, ఇంకా కంప్లీట్ అవ్వలేదు, షాప్ దగ్గరికి అయితే వెళ్ళాలి. ఇప్పుడే స్నానం చేసి వచ్చి ఫ్రెష్గా అయితే నేను శారీ కట్టుకుని కూర్చున్నాను.
అంతలోనే ఇంకెవరో తెలిసిన వాళ్ళు వచ్చారని చెప్పి వాళ్ళతో మాట్లాడటంలో టైం చూసుకోలేదు నేను, టైం చాలా అవుతుందండి. అందుకోసం అయితే నేను జడ ఏం తల ఏం దూకోలేదనమాట. ఇప్పుడైతే నేను కటింగ్ వీడియో చూపించాను కనుక స్టిచ్చింగ్ వీడియో చూపిస్తున్నానండి. హ్యాండ్స్కి మనకి చంక పీసుల దగ్గర అతుకులు పడతాయని చెప్పాను కదండి. ఇదిగోండి అతుకులు అయితే ఈ విధంగా పడతాయి అన్నమాట. మీకు నచ్చితే కనుక ఛానల్ యూజ్ అవుద్ది అనుకుంటే కనుక చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక కామెంట్ అనేది పెట్టండి ఫ్రెండ్స్, ఎలా ఉందన్నది చెప్పండి. నేనైతే చంక పీసుల దగ్గర అతుకులు అయితే ఈ విధంగా వేసుకుంటానండి. కొంచెం ఫాస్ట్ మూట్లో అయితే పెట్టాను, వీడియో ఎక్కువ లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి నేను కొంచెం ఫాస్ట్గా అయితే పెట్టానండి. మరి లెంత్ వీడియోలు కూడా చూడట్లేదు కదా మన వాళ్ళు అయితే, యూట్యూబ్ ఛానల్లో వీడియో లెంత్ ఉన్న వీడియోలకి అయితే వ్యూస్ రావట్లేదు అనమాట. వ్యూస్ కోసం అయితే చిన్న షార్ట్లోనే కొంచెం తక్కువలో ఒక 10 నిమిషాలు, పావు గంట, 15 నిమిషాలు అలాగా చేస్తున్నారండి. కొంచెం ఇదైతే 25 నిమిషాలు అయితే వచ్చేసింది. మొత్తం ఇదంతా బ్లౌజ్లోనూ పూర్తి కటింగ్ అన్నది స్టిచ్చింగ్ అన్నది ఉందండి. అయితే నేను ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఏం చూపించట్లేదు అనమాట. ఓన్లీ నేను హ్యాండ్స్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేయాలి, బుట్ట హ్యాండ్స్కి ఫ్రిల్స్ ఎలా పెట్టాలి, అలాగే మీకు ఇది సైడ్లు ఎలా కలుపుకోవాలి బ్లౌజ్కి, ఏమన్నా డౌట్లు, ఎలాంటి డౌట్లు ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారండి బిగినర్స్లో నేర్చుకున్న వాళ్ళైతే, వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను అనమాట. చూడండి నేను ఏ విధంగా స్టిచ్చింగ్ చేసి లైనింగ్ని అయితే తిప్పట్లేదండి నేను. దీనికి అయితే నేను బెల్ట్ వేసుకోవాలి. వైట్ క్లాత్ వచ్చింది కదా, శారీ వచ్చేసి వైట్ వచ్చింది కాబట్టి అదే వైట్ తోటి నేనైతే హ్యాండ్స్ దగ్గర బెల్ట్ అనేది వేసానండి. నేనైతే బుట్ట హ్యాండ్స్ని ఈ విధంగా స్టిచ్చింగ్ చేస్తాను అనమాట. నేనైతే గమ్ముతో ఏమీ అంటీలేదండి, ఎందుకంటే అంత టైం లేదు, అది ఆరాలి ఐరన్ చేయాలి కాబట్టి. లేదండి నేనైతే మిషన్ కుట్లే వేసేసుకున్నాను. వేసేసుకుని చుట్టూరు కూడాను స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత వేస్ట్ క్లాత్ ఉంటుంది కదా, వేస్ట్ అంతా కట్ చేసేసుకుని ఫ్రిల్స్ ఎలా పెడతాను అనేది చూడండి. మనకి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి అయితే ఎక్కడి నుంచి వచ్చింది బ్లౌజు హ్యాండ్స్ అనేది మనకి తర్వాత గుర్తు అనేది తెలియకపోతే గట్ట హ్యాండ్స్ని ఇంక ఇలా పెట్టుకుని చూసుకోండి, ఖర్చుతో సహా ఇలా చూసుకుంటే మనకి ఫ్రిల్స్ ఎక్కడి నుంచి కావాలో అక్కడి నుంచి ఒక నాట్ పెట్టుకుంటే అలాగా మనకి ఒక బండ గుర్తు లాంటిది మార్క్ తోటి మార్కింగ్ చేసుకుంటే చంక దగ్గర నుంచి అలాగే హ్యాండ్స్ వరకు, అలాగే మనకి చంక దగ్గర హ్యాండ్స్ లూజు టైటు ఉంటుంది కాబట్టి ఆ రెండిట్లకి కలిపి మనకు ఒక మార్క్ అనేది చేసేసుకుని ఫ్రిల్స్ పెట్టుకుంటే మనకి సరిపోద్దండి. అటు ఇటు కూడా నాట్లు పెట్టాలని బండ గుర్తులు అంటే ఇవేనండి. ఇవి ఇలా పెట్టుకుంటే ఇంకా మీకు కన్ఫ్యూజ్గా ఉంది నాకు ఇంకా నాకు అనుకుంటే కనుక స్కేల్ తోటి కూడా మీరు ఒక గీత అనేది ఇచ్చేసేయండి. ఇదిగోండి సేమ్ నాకు కింద పైన మార్కింగ్ చేశాను కాబట్టి ఆ మార్కింగ్ ప్రకారం నేనైతే మార్కర్ తోటి గీత అనేది ఇచ్చేసాను అనమాట. చూడండి ఫ్రిల్స్ పెట్టుకోవడానికి అయితే ఇంకా నేను చిన్నది స్క్రూ అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. బాగా చిన్న ఫ్రిల్స్ పెట్టండి, ఎందుకంటే పెద్ద పెద్ద కుచ్చులు కానీ పెడితే బుట్ట అన్నది సరిగా పైకి లేగదనమాట. చిన్న ఫ్రిల్స్లు పెట్టాలంట, పావించు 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 కూడా చిన్న ఫ్రిల్స్ పెడితే చాలా బాగా వస్తుందండి. అదేవిధంగా చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మళ్ళీ చంక వైపు కూడా మనకి షోలర్ వైపు కూడా చూడండి ఎంత ఉందో అనేది చూసుకుని ఇంకో 2 ఫ్రిల్స్ అనేది నేను పెట్టుకున్నాను అనమాట. హ్యాండ్స్ ఎక్కువ మనకి హ్యాండ్ దగ్గర లూజ్ ఎక్కువ ఉంటుంది అనుకుంటే కనుక ఇంకో అటో ఫ్రిల్స్ ఇటో ఫ్రిల్స్ అనేది 2 కుచ్చులు పెట్టండి. అలాగే మనకి ఇక్కడ మెయిన్ పాయింట్ దగ్గర నేను షోల్డర్ దగ్గర మార్కింగ్ చేశాను కదా, ఈ షోల్డర్ దగ్గరికి మన వైపు మన డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టుకుని ఇప్పుడు ఆపోజిట్ డైరెక్షన్లో ఫ్రిల్స్ పెట్టండి. మొత్తం ఒకవైపు అయితే నేను పెట్టట్లేదు అనమాట. చూడండి ఇక్కడ బాగా అబ్జర్వ్ చేయండి. మనం ఫస్ట్ అయితే మన వైపు పెట్టుకోవాలి, తర్వాత అవతల డైరెక్షన్లో పెట్టుకోవాలన్నమాట. ఫ్రిల్స్ అనేది బాగా వస్తుంది అనమాట. ఎప్పుడు కూడా ఫ్రిల్స్ అనేది ఒకే వైపు పెట్టుకోకూడదండి, అటు ఇటు కూడా. చంక దగ్గర నేను షోల్డర్ దగ్గర చెప్తున్నాను, హ్యాండ్స్ దగ్గర కాదు. కొంచెం అటు పెట్టుకుని కొంచెం ఇటు పెట్టుకుంటే అలా నీట్గా పర్ఫెక్ట్గా కుచ్చు అనేది బాగా లేస్తుంది అనమాట. చూడండి ఎంత బాగా వచ్చింది చూసారు కదా. బుట్ట అన్నది బాగా లేసిందండి, చాలా బాగుందండి, చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఈ విధంగా వచ్చింది అనమాట. ఇంకో హ్యాండ్స్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ హ్యాండ్కి నేనైతే బండ గుర్తు కోసం ఇలా పెట్టుకుని చంక డౌన్ అయితే హ్యాండ్స్కి మనం ఫ్రంట్ వైపు లోతు తీస్తాం కదండి, ఆ లోతు తీసేటప్పుడు హ్యాండ్ కుట్టేటప్పుడు తీస్తాను అనమాట. మీకు ఇలా తీస్తే అర్థం కాదనమాట. నేను వైట్ కలర్ క్లాత్ అయితే ఒక అంగుళన్నర మందంలో అయితే తీసుకున్నానండి. తీసుకుని దీనికి బెల్ట్ ఏ విధంగా స్టిచ్చింగ్ చేస్తున్నానో చూడండి ఫ్రెండ్స్. ఈ విధంగా ఒక అరంగుళం మార్జిన్లోను స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి.
ఇలాగా మొత్తం ఇలా పెట్టుకుని వచ్చేసిన తర్వాత మనకు ఇప్పుడు ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లోను బెల్ట్ రావాలన్నమాట. ఇలా వేసుకుంటే మనకి చాలా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది అనమాట. నేనైతే పైపింగ్ థ్రెడ్ అనేది దీనికి ఏం యూజ్ చేయట్లేదండి. హ్యాండ్స్ వరకు బెల్ట్ లాగా ఒక హాఫ్ ఇంచ్ మందంలో బెల్ట్ లాగా వేసుకుంటున్నాను అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దానికి వెనకాల కూడా మనకు చేతి పని లేకుండా మిషన్ కుట్టుతోటే ఇలాగ వేసుకుంటూ వచ్చేసేయండి, బాగుంటుందండి. నేను ఈ శారీ మీద బ్లౌజ్ వేసుకుని శారీ కట్టుకున్నప్పుడైతే వీడియో షార్ట్లో చూపిస్తానండి. నచ్చితే కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మన సబ్స్క్రైబర్లు అయితే 5000 సబ్స్క్రైబర్లకి దగ్గర పడిపోయారండి. ఫుల్ హ్యాపీగా ఉన్నానైతే. నేను 5000 సబ్స్క్రైబర్లు ఇంత తక్కువ టైంలో నాకు వస్తాయని అయితే అనుకోలేదండి. నాకు మంచి మంచి కామెంట్లు కూడా వచ్చినాయండి. నిజంగా మీ అందరికీ కూడా నా పాదాభివందనం చేసుకుంటున్నాను. సెలబ్రేషన్ అయితే మన యూట్యూబ్ ఛానల్, మన ఫ్యామిలీ, యూట్యూబ్ ఫ్యామిలీ అందరితో కూడా సెలబ్రేషన్ ఉంటుందండి. చేసుకున్నప్పుడు మంచి వీడియోతో అయితే మేము ముందుకు వస్తాను. మీకు యూజ్ అవ్వాలని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇది నా సంతోషంతోనే చేసుకునే
హ్యాపీనెస్లో ఉన్నానండి. చూడండి హ్యాండ్స్ అయితే ఇలా వచ్చిందనమాట. బుట్ట హ్యాండ్స్ మరీ ఎక్కువ కాదు మరీ తక్కువ కాదు, సరిపడా బుట్ట అనేది రావాలి కాబట్టి నేను మరీ ఎక్కువ అయితే పెట్టుకోలేదు. చూడండి ఇప్పుడైతే హ్యాండ్స్ నేను బ్లౌజ్ మొత్తం ఫ్రంట్ బ్యాక్ రెడీ అయిపోయింది. మొత్తం అంతా కూడాను పైపింగ్ థ్రెడ్ తోటి అయితే నేను పూర్తి చేసేస్తానండి. పైపింగ్ అయితే నేను స్కిప్ చేసేస్తాను అనమాట. ఫ్రంట్ వైపు షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ మనకి ఎంతవరకు కావాలో చూసుకుని చంకలోతు అనేది తీసుకోండి. నేను చెప్పాను కదండి హ్యాండ్స్కి ఫ్రంట్ వైపు చంకలోతు తీయాలండి అని చెప్పాను కదా, హ్యాండ్స్కి లోతు. ఈ లోతు అయితే ఇంక ఇప్పుడు కట్ చేసుకుని తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను హ్యాండ్ ఒకవైపు షోల్డర్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్లో ఒకవైపుకి అయితే స్టిచ్ చేసుకొచ్చేస్తున్నాను. ఇలా వేసుకుంటూ వచ్చిన తర్వాత లాగి పట్టొద్దండి, ఫ్రీగా వదిలేయండి. కిందది మట్టుకి క్లాత్ పట్టుకుని పైన క్లాత్ని ఫ్రీగా వదిలేయండి. దీన్ని మళ్ళీ రివర్స్ చేసుకుని సెకండ్ వైపు స్టిచ్ చేసుకొస్తున్నానండి. మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. మీకు యూజ్ అయితే కనుక తప్పనిసరిగా కామెంట్ అనేది చేయండి. బ్లౌజ్ ఎలా ఉంది అన్నది చెప్పండి. మీకు ఫస్ట్ మీకు లాస్ట్లో అయితే మొత్తం బ్లౌజ్ అంతా స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత సైడ్లో ఎలా కలపాలో చూపించానండి. స్టార్టింగ్లో బ్లౌజ్ ఎలా వచ్చింది అన్నది మీకు చూపించాను కదా, నచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ మాత్రం తప్పకుండా పెట్టండి ఫ్రెండ్స్. నచ్చితే కనుక ఇంకెలాంటి వీడియోలతోటి మంచి టిప్ తోటి అయితే మీకు ముందరకైతే వస్తానండి. హ్యాండ్ అయితే హ్యాండ్ స్టిచ్చింగ్ అయిపోయింది అనమాట. ఇలా వచ్చిందండి మొత్తం. పైపింగ్ థ్రెడ్ మాత్రానికి బ్లౌజ్ చాలా మంచి లుక్ వచ్చిందండి, అందంగా అనిపించింది చూడడానికి మాత్రానికి. ఈ యాష్ కలర్ మీద మనకి చాలా లుక్ వస్తుందండి పైపింగ్ థ్రెడ్ వేసినప్పుడు. చూడండి నడుం నేను సైజులు కొలుతున్నాను చూడండి. బ్యాక్ పార్ట్ బ్యాక్నే కొలచండి. అలాగే షేప్ బెల్ట్ ఉక్స్ వైపు ఉక్స్దే, కాజా వైపుది కాజాదే. అలాగా మనం కొలతలు తీసుకుని స్టిచ్చింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వచ్చిద్దండి. ఎక్కడ లూజులు కానీ మనకి ఇలాగ బుగ్గలు కానీ ఏం రావండి ఎక్కడ కూడాను. ఫ్రంట్ వైపు కూడాను మనకి చంక దగ్గర లూజులు అనేది వచ్చేస్తాయి కాబట్టి చూసుకుని అవి కటింగ్ చేసుకుంటమే కాదండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా చూసుకుని మనం కరెక్ట్ కొలతలు తీసుకుని స్టిచ్చింగ్ చేస్తే ఎక్కడ లూజులు కానీ ముడతలు కానీ ఉబ్బులు కానీ ఏం ఉండవు అనమాట. చంక దగ్గర కూడా నేను వేసుకున్న బ్లౌజ్ కూడా మీరు చూస్తున్నారు కదా, నాకు ఎక్కడ బ్లౌజులు అనేది లూజులు కానీ మనకి బుగ్గలు కానీ ఇలాగా ఉబ్బులు ఉబ్బులుగా వచ్చేస్తాయండి ఫ్రంట్ వైపు చంక దగ్గర. అలా ఏమి లేకుండా ఉంటాయండి. నేను వేసుకునే ప్రతి ఒక్క బ్లౌజు కూడా అంతే. చూడండి ఈ హ్యాండ్స్ని కొలిసాను. ఇప్పుడు మెయిన్ షోల్డర్ దగ్గర నుంచి చంక వైపుకి బ్లౌజ్ ఎంత ఉందన్నది మీకు క్లాత్ జరిగిపోకుండా ఉండాలి అనుకుంటే ఒక సూది నీడిల్ లాంటిది ఒకటి గుచ్చేసుకుని కింద క్లాత్కి పైన క్లాత్కి ఒక నీడిల్ పెట్టేయండి. పెట్టేసుకుని దాని ప్రకారం మీరు కనుక స్టిచ్చింగ్ చేసుకుంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఎక్కడ ఉబ్బులు అనేది రాదు. మెయిన్ మనందరికీ ప్రాబ్లం వచ్చేది ప్రతి ఒక్కరూ అంటారండి, ఎంత బాగా కుట్టేవాళ్ళైనా మనకి చంక దగ్గర ఉబ్బులు వచ్చేస్తున్నాయండి అని అంటారు. మెయిన్ ప్రాబ్లం అదే కాబట్టి చూసుకుని కొంచెం స్టిచ్చింగ్ చేసుకోండి. మన ఛానల్ ఫస్ట్ టైం కనుక ఇప్పుడే చూస్తే కనుక సబ్స్క్రైబర్ చేయమని మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ అయితే చేస్తున్నానండి. తప్పనిసరిగా ప్రతి బ్లౌజ్కి కూడా చంక పార్ట్లు అనేది సైడ్లు కలిపేది ఇలాగేనండి. 2-3 కుట్లు వేసేసుకోవాలండి. 3 కుట్లు వేసుకుంటే సరిపోద్ది. కానీ ఒకే దారంతో ఒకే వైపు ఒకే కుట్లు అనేది రావాలన్నమాట. ప్లస్ గుర్తు కూడా వచ్చిందండి. చాలా నీట్గా అనిపించింది బ్లౌజ్ మాత్రానికి. బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది కరెక్ట్గా ఉందా లేదా అనేది మళ్ళీ బ్లౌజ్ అంతా కొలుచుకుని చూస్తున్నానండి. చూసుకున్న తర్వాత మళ్ళీ ఇంకేమైనా లూజులు మనకి లోటుపాట్లు ఏమైనా ఉంటే కనుక బ్లౌజ్ మళ్ళీ ఒకసారి ఆది బ్లౌజ్ తోటి కొలుచుకోవాలన్నమాట. ఆది బ్లౌజ్కి కరెక్ట్గా కనుక ఉంటే కనుక మనకి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. కస్టమర్స్ కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. నా బ్లౌజ్ అయితే కొంచెం నాకు ఒక హాఫ్ ఇంచ్ అయితే లూజ్ అనిపించిందండి. ఆ లూజ్ కోసం అయితే నేను మళ్ళీ సైడ్ కుట్లు అనేది వేసాను అనమాట. వీడియో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్, నచ్చితే కామెంట్ పెట్టండి. అంతగా మంచి వీడియోతోటి నెక్స్ట్ వీడియోలో వస్తాను. Thanks for watching. Next వీడియోలోనే మంచి వీడియో అయితే వస్తానండి. చూడండి ఫ్రంట్ పార్ట్ ఎలా వచ్చింది, హ్యాండ్ అనేది ఎలా వచ్చింది అనేది మీకు పెట్టి చూపిస్తున్నాను. చూసారు కదా, ఫ్రిల్స్ అనేది చాలా బాగా నీట్గా అనిపించిందండి. Thanks for watching.